విదేశాల్లో కేసులో చిక్కుకున్న తన కొడుకుని రక్షిస్తానని హామీ ఇచ్చిన ఓ నాయకుడు డబ్బులు తీసుకొని మోసం చేశాడని ప్రమీల అనే మహిళ ఆరోపించింది. తన కొడుకుని కేసు నుంచి విడిపిస్తానని 14 లక్షలు తీసుకున్నాడని చెప్పింది. అలాగే దానికి సంబంధించిన ఆధారాలు అన్నీ తన వద్ద ఉన్నాయంటున్న ప్రమీలతో మా గుంటూరు ప్రతినిధి Ravikrishna face to face.
Janasena పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు తనని మోసం చేశాడని, తన దగ్గర డబ్బులు తీసుకున్నాడని ఒక మహిళ ఆరోపిస్తూ ఉంది. అసలు ఏం జరిగింది ఏమిటి అనేది ఆ మాటలను తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీరు ఒక Janasena నాయకుడు మిమ్మల్ని మోసం చేశారని చెప్తున్నారు. అసలు అతని దగ్గరికి మీరు ఎందుకు వెళ్ళారు, ఏం జరిగింది,
సార్ నా పేరు ప్రమీల. నేను దుర్గి గ్రామం నుంచి కటకం అంకారావు దగ్గరికి మా పిల్లలు అబ్రోడ్లో చదువుకుంటా చిన్న కేసులు గొడవ విషయంలో అతను డీల్ చేస్తానంటే మేము అతని దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. అది కూడాను అవతల పిల్లలు కూడా గురజాలోళ్ళు కాబట్టి అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ విషయం సందర్భంగా అతను 46 లక్షలు మా దగ్గర డిమాండ్ చేశాడు.
ఎందుకు డిమాండ్ చేశాడు, అసలు ఏం జరిగింది? మీ బాబు అక్కడ ఫిలిప్పైన్స్ ఎక్కడ చదువుతున్నాడు,
ఫిలిప్పైన్స్లో చదువుతున్నాడు సార్.
అసలు ఏం జరిగింది?
పిల్లలు కారు తీసుకెళ్ళి ట్రిప్పుల కోసమని అవతల పిల్లలు కారు తీసుకెళ్ళి యాక్సిడెంట్ చేశారు. దాని సందర్భంగా వాళ్ళు 10 లక్షలు కడతామని వాళ్ళకి లెటర్ రాసిచ్చారు. అందులో ఒక 7 లక్షలు పిల్లలు కట్టారు. 3 లక్షల దగ్గర రిమైనింగ్ దగ్గర కారు యాక్సిడెంట్ పిల్లలు ఈ తీసుకెళ్ళిన పిల్లలు కొట్టుకుంటుంటే నా కొడుకు అక్కడ వాళ్ళని సేవ్ చేద్దామని వెళ్ళి 150 కిలోమీటర్ల దూరం సేవ్ చేశాడు. ఆ పిల్లలు పిలిస్తే దానికి నా కొడుకు వాళ్ళని ఎందుకు ఇట్లా కారు తీసుకెళ్ళకపోతే ఇదంతా కాదు కదా అని మన పిల్లలు కాబట్టి అరిసినందుకు మా పిల్లవాడిని కూడా కేసులో పెట్టారు. అక్కడ
ఆ కేసులో పెట్టిన తర్వాత ఏం జరిగింది?
కేసు పెట్టిన తర్వాత ఆ పిల్లలు బాగా ఇదయ్యి మిగతా పిల్లలు స్పాట్లోనే దొరికిపోయారు సార్. ఒక నలుగురు పిల్లలు. మిగతా పిల్లలు మా పిల్లవాడు ఒక 2 నెలలు దొరకలేదు అరెస్ట్ వారెంట్ అయ్యేదాకా. ఈ లోపల మేమేమైనా తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారని కాంప్రమైజ్ చేస్తామేమోనని చెప్పేసి బతిమలాడి పిల్లలు కాళ్ళ ఎళ్ళబడితే నేను వీళ్ళ దగ్గరికి తిరగడం జరిగింది.
అంటే ఎప్పుడు కలిసారు ఈ కటకం అంకామరావు?
కటకం అంకారావుని నేను అక్టోబరు 15 నుంచి కలిశాను సార్.
కలిస్తే ఏమన్నాడు?
నేను డీల్ చేస్తాను, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి డిఈఓలతోటి మరి పోలీసులతోటి, డిఎస్పీ గారితో, సిఐలతోటి వీళ్ళందరితో మాట్లాడి, పార్టీ రాజకీయ నాయకులందరితో మాట్లాడి మీ పిల్లల్ని బయటకు తీసుకొచ్చి పేరెంట్స్తో కూడా కాంప్రమైజ్ చేసి అసలు కేసే లేకుండా చేస్తానని చెప్పేసి మాట్లాడితే మేమందరం అతనికి 46 లక్షలు ఇద్దామని తల్లిదండ్రులు ఒప్పుకున్నాం. తమిళోళ్ళు మేము.
ఎంతమంది ఉన్నారు తల్లిదండ్రులు?
తల్లిదండ్రులు మొత్తం నా కొడుకుతోటి వాళ్ళు ముగ్గురండి, తమిళోళ్ళు ముగ్గురు.
ముగ్గురు. ఓకే, ఆ తర్వాత ఏం జరిగింది? 47 లక్షలు
47 లక్షలకు గాను మేము వస్తా అని మాట్లాడుకొని పిల్లల పేరెంట్స్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. కడప, పాల్వంచ, హైదరాబాదు అన్నీ వెళ్ళడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ మా పిల్లలు ఒప్పుకుంటే మేము ఒప్పుకుంటామండి అని చెప్పేసి మా ముందు అన్నారు. మేము అలానే రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చాము. మన గుంటూరు రాగానే భారత్ పెట్రోల్ బంక్ దగ్గర మేము ఆగాము. మాకు ఇప్పటిదాకా మేము తిరిగి వచ్చాం కాబట్టి మాకు 10 లక్షలన్నా ఇవాళ ఇవ్వకపోతే మేము మిమ్మల్ని పోనీయమని చెప్పేసి మాట్లాడారు.
ఎవరు మాట్లాడింది?
కటకం అంకారావు ఆ రోజు మేమందరం మెళ్ళల్లో తాళ్ళు అయ్యి ఉంటే డబ్బులు లేవు ఇంకా మా దగ్గర. దీనికి ముందే మేము వేరే వాళ్ళకి డబ్బులు కొట్టామని చెప్పేసి తమిళ వాళ్ళు అనగానే ఆయన దగ్గర ఇస్తాడేమో ఆయన, మేము ఇతనికి కొంత ఇద్దాం అనుకున్నాము. అతను ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యింది, భారత్ పెట్రోల్ బంక్ అతనిది. ఫోన్ స్విచ్ ఆఫ్ కాగానే మేము ఇతనికి డబ్బులు ఇవ్వడానికి లేకపోతే మా మెళ్ళల్లో తాళ్ళు తీసి ఇవ్వకపోతే, ఆహా నాకు తాళ్ళు వద్దులే అని చెప్పేసి అంటే ఆయాలు మేము ఇంటికి వెళ్ళిపోయి మధ్యాహ్నం 2:30 దాకా పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చిన వాళ్ళమి 10:30 11 అయింది సార్ మేము గుంటూరు నుంచి ఇంటికి వెళ్ళేసరికి.
ఏం జరిగింది? తాళ్ళు వద్దన్నారు, తర్వాత మీరు 10:30 దాకా ఏం
డబ్బులు ఇవ్వమన్నారు. డబ్బులు 10 లక్షలు ఇస్తేనే మేము మిమ్మల్ని కదిలిస్తాం.
మరి ఇచ్చారా?
ఇవ్వలేదు సార్, అప్పుడు మా దగ్గర ఏమి లేవు.
ఎప్పుడు ఇచ్చారు?
మేము మరుసటి అదే నైట్ ఇంటికి వెళ్ళి తెల్లారేసరికి మేము 3 అయిందండి. పిడుగురాళ్ళ చంద్ర రెసిడెన్సీ దగ్గరికి వచ్చి ఇంక అక్కడ పడుకున్నాము. ఇక మరుసటి రోజు పొద్దున మళ్ళీ వెళ్ళకపోయి మధ్యాహ్నానికి తీసుకొచ్చి ఇచ్చినాం అతనికి. బై హ్యాండ్ ఇచ్చాము, 3 లక్షలు ఇచ్చాము ఆ రోజు.
ఎంత ఇచ్చారు డబ్బులు? తర్వాత
ఆ రోజు 3 లక్షలు ఇచ్చాం సార్. ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ వాళ్ళు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు తమిళోళ్ళు వాళ్ళు.
ఇప్పుడు మీకు అతనికి డబ్బులు ఇచ్చినట్టు మీ దగ్గర ఆధారాలు ఏమున్నాయి?
ఆ రోజు అయితే మేము నగదు రూపాన్నే ఇచ్చాం సార్. తన అకౌంట్ లాక్లో పెట్టారన్నాడు. ఫస్ట్ నేను ట్రావెలింగ్ చేసేటప్పుడు 1,00,000 రూపాయలు అజీజ్ అనే అతని అకౌంట్కి కొట్టాను, 20,000 25,000 అట్లా. అతనికి 1,00,000 రూపాయలు కూడా 5 దఫాలుగా కొట్టాను ఆ అకౌంట్లలో. ముందు ఫస్ట్ ఒక 5,000 వేసినప్పుడు నా అకౌంటు
సరేనండి, ఈ 1,00,000 రూపాయలు ఇచ్చారు. ఆ తర్వాత మీరు అమౌంట్ ఏదో 5 లక్షలు 7 లక్షలు ఇచ్చా అంటున్నారు, అది ఎలా ఇచ్చారు చెప్పండి.
అతనికి 3 లక్షలు నేను 3 లక్షలు ఆయన తమిళనాడు ఆయన లాయర్ గారని ఇక్కడ తమిళ వాళ్ళ తరపున వాళ్ళు రాకపోతే ఆయన పంపించారు. ఉడిపి హోటల్లో కూర్చుంటే ఆయన చేతికి నేను బై హ్యాండ్ ఇస్తే ఆయన అకౌంట్లో నుంచి వాళ్ళ ఆవిడకి కటకం వెంకట పావని అనే ఆమె అకౌంట్కి 3 లక్షలు ఒకసారి, 2 లక్షలు ఒకసారి కొట్టారు ఆ రోజు 5 లక్షలు.
తర్వాత ఇంకేమైనా అమౌంట్ ఇచ్చారు?
తర్వాత మళ్ళీ నేను తిరణాల కంటే ముందు పాతిపాటేశ్వరం తిరణాల కంటే ముందు 2 సార్లు, ఒకసారి 80,000 బై హ్యాండ్ ఇచ్చాను, మళ్ళీ ఒకసారి 70,000 ఇచ్చాను సార్. తర్వాత మళ్ళీ 2,20,000 ఒకసారి ఇచ్చాను. అట్లా మళ్ళీ లాస్ట్ 1,50,000 ఒకసారి ఇచ్చాను.
టోటల్ ఎంత ఇచ్చారు?
టోటల్గా 14,50,000 అతని చేతికి ఇవ్వడం జరిగింది సార్ మొత్తం నగదు రూపాయ.
అంటే మీకు ఇప్పుడు మీరు చెప్పండి, ఒక అతను కూడా ఒక పార్టీకి సంబంధించిన ప్రధాన నాయకుడి మీద ఆరోపణలు చేస్తున్నారు. చేసేటప్పుడు మీ దగ్గర ఎవిడెన్స్ ఏముంది?
మా దగ్గర ఎవిడెన్స్ అంటే అతని అకౌంట్ లాక్ అయ్యిందని కాబట్టి చెప్పేసి మాకు పక్కనే అన్నాడు కాబట్టి ముందు కొన్నేమో అకౌంట్తో కొట్టించాం, మేము బై హ్యాండ్ వేయమన్నాడు కాబట్టి మేము డబ్బులు హ్యాండ్ ఇచ్చాం సార్ అతనికి.
హ్యాండ్ ఇచ్చారు. మిగతా అమౌంట్లు ఏమన్నా వేరే విధంగా ట్రాన్సాక్షన్ ఏమైనా చేశారా?
ట్రాన్సాక్షన్ ఏం చేయలేదు సార్,
అంటే అకౌంట్లో ఎవరన్నా ఆయన చెప్పిన వాళ్ళకి అకౌంట్లో ఏమైనా పంపించారా?
అట్లా ఏం చెప్పలేదు సార్. ఒక భార్య అకౌంట్కి మాత్రం భార్య అకౌంట్కి 5 లక్షలు పంపించాను.
వాళ్ళ భార్య అకౌంట్కి పంపించారా? ఒకేసారి 5 లక్షలు
2 లక్షలు ఒకసారి, 3 లక్షలు ఒకసారి పంపించాను,
పంపించారు. టోటల్గా మిగతా 7 లక్షలు మాత్రం బై హ్యాండ్ ఇచ్చారు.
బై హ్యాండ్ ఇచ్చాను.
మొత్తం 14 లక్షలు. 14 లక్షలు 5 లక్షల వరకు మాత్రం మీ దగ్గర అకౌంట్ ఉంది,
14.5 లక్షలు అకౌంట్ ఉంది. ఇంకొక లక్ష అజీద్ కూడా అకౌంట్ ఉంది.
మిగతా వాటికి అకౌంట్ లేవు.
మిగతా వాటికి అకౌంట్ లేదు సార్. నగదు ఇంకా డబ్బులు ఇచ్చిన తర్వాత అతను ఒక 2-3 సార్లు గుంటూరుకి ఇంటికి తిరిగాము.
తర్వాత ఏం జరిగింది? తర్వాత ఈ విషయం
ఇంటికి వచ్చిన తర్వాత సిఐ గారితో మాట్లాడతాను, ఈరోజు ఆ మర్డర్ కేసులు జరిగినాయి, ఆయనకు అక్కడే సరిపోయింది ఇక్కడే సరిపోయింది అని రోజు మమ్మల్ని ఒక 10 రోజులు మాత్రం గురజాల పోలీస్ స్టేషన్కి ఇంటికి, పోలీస్ స్టేషన్కి ఇంటికి 4 నుంచి 10 దాకా తిప్పాడు.
సీఏతో మాట్లాడేది ఏముంటుంది అక్కడెక్కడో జరిగితే?
సిఐ గారితో మాట్లాడాలంటే అక్కడ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ కూడా కేసు పెట్టారని చెప్పేసి అది కూడాను లేకుండా చేస్తాం, అక్కడ ఖర్చు ఇదేమో 46 లక్షలు మాట్లాడుకుందేమో వీళ్ళకి ఇవ్వడానికి, ఈ అంకారావు మరి ఎవరితో మాట్లాడుకొని చేస్తానన్నాడు, వీళ్ళు మాత్రం మాకు వరకు 46 లక్షలు ఇవ్వాలి, నేను మాత్రం ఎమ్మెల్యే గారితో వీళ్ళతో డీల్ చేసుకొని పోలీసులతోటి డీల్ చేసి మాట్లాడి నీకు కేసు లేకుండా చేస్తానన్నాడు.
ఎవరికి?
అక్కడ ఆపోజిట్ పిల్లల తల్లిదండ్రులు, ఆ పిల్లల తల్లిదండ్రులకు ఎంత ఖర్చు అయింది అక్కడనంటే సిఐ గారు నాకు 30 లక్షలు అయిందని చెప్పారు. మాకు 30 లక్షలు చేత కాదని చెప్పాము, 25 లక్షలు అన్నారు.
సీఏ 30 లక్షలు ఖర్చు అవడం ఏంటి? ఎక్కడ 30?
ఆపోజిట్ పిల్లలు అక్కడ కేసు పెట్టారు కదా సార్, వాళ్ళు కూడా అబ్రోల్లో ఆ పిల్లలు లాయర్లకి వాళ్ళకి పెట్టారు కాబట్టి ఆ పిల్లలకు కూడా ఒక 30 లక్షలు ఖర్చు అయింది అది వాళ్ళకి అని మాకు చెప్పడం అంకారావు సిఐ గారు చెప్పారని మాకు చెప్పాడు.
అని ఎవరు చెప్పారు? ఎక్కడ సీఏ చెప్పాడు?
గురజాల సిఐ గారు అప్పుడు భాస్కర్ గారు అవును చెప్పారు అన్నారు.
చెప్పారు. ఓకే,
30 లక్షలు మా చేత కాదులే 25 అన్నాము, 25 కూడా కాదంటేను మేము సరే పని చేసి పెట్టండి 28 లక్షలు అని చెప్పేసి ఒప్పుకున్నాం.
సరే, ఆ తర్వాత ఏం జరిగింది చెప్పండి.
ఇంకా తర్వాత సిఐ గారు మాకు టైం ఇచ్చారు, ఈ నెలాఖరు దాకా ఆగండి అని. నవంబర్లో నెలాఖరు దాకా ఆగాం. ఆయన అంతలోకి మళ్ళీ గురజాల నుంచి దాచేపల్లికి ట్రాన్స్ఫర్ అయ్యారు. తిరిగి తిరిగి మాకు ఇసుకిపోయి ఉన్నాం. సరేలేని మళ్ళీ జగదీష్ గారు డిఎస్పీ గారు కూడా వచ్చారు, 15 రోజులు అయింది అప్పటికి వచ్చి. ఇక మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలి, మనీ కొట్టకుండా మీరు ఇచ్చినవన్నీ అయిపోయినాయి, తిరగడానికి అయిపోయినాయి 14.5 లక్షలు, మళ్ళీ డబ్బులు కొడితేనే అన్నాడు. మేము కూడా ఇసుకుపోయి ఉండి వస్తే వచ్చారులో పిల్లలు చస్తే చచ్చారని చెప్పేసి మాకు కూడా ఇసుకుపోయి ఉండి ఒకసారి ఇంకా లాస్ట్ మేము గుంటూరు వచ్చాం. గుంటూరు వస్తే అతను ఏమన్నాడంటే డబ్బులు ఇంకా మేము అడిగాం, ఏందయ్యా మరి ఎంత ఖర్చు అని, అసలు ఏంది అసలు విషయం చెప్తాడేమోనని ఎదురు చూస్తే అతని నుంచి మేము తిరగటానికి అయిపోయినాయి, మేము చేయడానికి అయిపోయినాయి, మా దగ్గర అయితే లేవు, ఇంకా నాకు తెలుసుగా మేము రాజకీయంగా మండలాఫీసుల చుట్టూ ఊళ్ళో తిరిగితేనే అక్కడ ఇక్కడ పని చేసి పెడితే నాకు నెలకు 7 నుంచి 10 లక్షల దాకా ఆదాయం వస్తుందని చెప్పాడు గట్టిగా. ఇంకా మేమేమో ఆయన మొహంలో నివ్వెరపోయి చూసి మేము ఇంక మా డబ్బులు ఏమి ఇస్తాడని మేము వెళ్ళకుండా ఇబ్బందులతో బాధపడతా ఉన్నాం సార్, దిక్కుదోసని స్థితిలో.
అంటే తర్వాత ఏం చేశారు? ఆ డబ్బుల కోసం మీరు ఏమైనా ప్రయత్నం చేశారా? గ్రివెన్స్ సెల్లో ఎందుకు ఇచ్చారు మీరు?
గ్రీవెన్స్ సెల్లో ఎందుకు ఇచ్చానంటే ఇంక ఇప్పటిదాకా వెయిట్ చేశాను, ఇంక నా దగ్గర వాళ్ళు తమిళ వాళ్ళు ఏమన్నా మా పిల్లలకి హెల్ప్ చేసి మా పిల్లల్ని కూడా తీసుకొస్తారేమో నేను చూసా ఇప్పటిదాకా. వాళ్ళు నన్ను ఇతను ఇక్కడ డబ్బులు కేసు పెట్టానని ఇతను ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు మాతో 3 నెలలు ప్రయాణం చేశారు కాబట్టి మేము ఆంధ్ర వచ్చి కూడా మాకేం పని కాలేదని నవీన్ వాళ్ళ మదర్ ఏమి డబ్బులు ఇక్కడ ఇప్పించలేకపోయింది కాబట్టి నవీన్ అక్కడ 13 లక్షలు ఒక లాయర్ తోటి కట్టించారు. మళ్ళీ ఇప్పుడు 14 లక్షలు కడితే నేనని చెప్పేసి నన్ను గట్టిగా పిండితే నా కాడ లేక వేరే వాళ్ళ కాళ్ళు గీళ్ళు పట్టుకొని ఉన్న ఆస్తి కాగితాలు తాకట్టు పెట్టి 14 లక్షలు కట్టి నేను బెయిల్ తెచ్చుకున్నా సార్.
అక్కడ బెయిల్ ఫిలిప్పీన్స్లో బెయిల్ తెచ్చుకున్నారు.
అక్కడ బెయిల్ వచ్చింది అనే బెయిల్ తెచ్చుకున్నాం. బెయిల్ తెచ్చుకున్నామనే ఇదితోటి ఇంకా నాకు కొంచెం ఇది అనిపించింది. ఇక ఇతని దగ్గర మరి ఇట్లా చేశారు కాబట్టి రేపు ఇంకా ఉంది కాబట్టి కాంప్రమైజ్ కూడా నేను దాని మీద పారికాడదామని చెప్పేసి అసలు ఆయన దృష్టి ఇప్పటిదాకంటే ఏమోలని చూశాను, పిల్లలు ఏమైనా ఇదవుతారేమో పేరెంట్స్తో మాట్లాడో ఎట్లా ఒకట్లా చేస్తారని చూస్తే ఇప్పటికే సంవత్సరం అయింది, ఇంకా కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ ఎన్ని సంవత్సరాలు ఉండాలని ఏదో ఒక ఆలోచన చేసి నేను నా ఆలోచన ప్రకారం ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాను.
అయితే ఏం జరిగింది?
సారు వెళ్ళిన రోజు తీసుకున్నారు కంప్లైంట్. మమ్మల్ని వెళ్ళండి అమ్మ రేపు మేము ఎంక్వైరీ చేస్తామన్నారు. డిఎస్పీ ఆఫీస్కి ఫార్వర్డ్ చేశారు సార్.
అంటే మీరు Janasena పార్టీ ఆఫీస్ దగ్గరికి కూడా వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది?
అదే రోజు Janasena పార్టీ ఆఫీస్కి రోజుకి గ్రీవెన్స్లో ఎస్పీ గారికి అదే రోజు ఇచ్చాను సార్. పార్టీ ఆఫీస్లో కూడాను మేము చూసి అతన్ని ఎంక్వైరీ చేస్తామని చెప్పారు.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఈ రోజు వచ్చేసి మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళారు కదా, ఆమె ఏమన్నారు?
మేడం కూడాను అప్లికేషన్లు అన్నీ తీసుకోండి వాళ్ళ దగ్గర. అదిగాక నా దగ్గర ఇప్పుడు 13వ తారీఖు శుక్రవారం సాయంత్రం నుంచి ఈ ఫోన్ నా ఫోన్ ట్రాక్ చేస్తున్నారు. వేరే మహిళ 5:30కు ఫోన్ చేసి సచివాలయం నుంచి మేడం ఓటీపీ చెప్పండి, మీకు రేపు ఉదయం వచ్చి 10:30 కల్లా వచ్చి సచివాలయంలో తమ్మేయమని అన్నారు ఈకేవైసీ కింద మమ్మల్ని ఇద్దరిని భార్యాభర్తల్ని. సరేలేని చెప్పేసి ఓటీపీ చెప్పేశారు సచివాలయం అనేసరికి ఆడ మనిషి గొంతు అయ్యేసరికి. మరుసటి రోజు 10:30కి ఫోన్ చేస్తే శనివారం అని నాకు గుర్తులేదు, సెకండ్ సాటర్డే అని. ఆ రోజు ఫోన్ చేస్తే అది మగ మనిషి ఎత్తాడు. మగ మనిషి ఎత్తి రైతు భరోసా రైతు భరోసా అని అన్నాడు. రైతు భరోసా నేనే సార్ కరెక్టే, నేను కాదంట్లా. రాత్రి 5:30కు ఫోన్ చేసి అన్నదాత సుఖీభవ ఓటీపీ చెప్పారు, రేపు పొద్దున్న తొంభైమన్నారని, అందుకని మీకు ఫోన్ చేశాను సార్ ఈ నెంబర్కి, ఈ నెంబర్ నుండి నాకు ఆడ మనిషి చేసింది అన్నాను. అంటే అతను ఇంకా ఫోన్ చేయలేదు నాకు.
అంటే ఇప్పుడు సరే అది పక్కన పెట్టేసేయండి. ఈరోజు మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళారు, అదేవిధంగా ఎస్పీని కలిశారు. ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు, ఏమిటి?
నాకు అంకమరావు దగ్గర నుండి నా డబ్బులు నాకు 14,50,000 రూపాయలు నేను నష్టపోయినా కాబట్టి, నా పిల్లవాడు ఇంకా అక్కడే ఉన్నాడు కాబట్టి నా డబ్బులు నాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను సార్. అధికారులైనా సరే, రాజకీయ నాయకులైనా ఎవరైనా సరే, అతన్ని Janasena పార్టీ నాయకుడిని నేను నీతి నిజాయితీ గల పార్టీ అని నమ్ముకుని చేస్తున్నాను 10 సంవత్సరాలు అంటున్నాడు కాబట్టి నేను మంచివాడని వెళ్ళాను అక్కడ అతని దగ్గరికి, తెలుసో తెలియకో అతను చేసే పనితీరు అయితే కరెక్ట్గా లేదు కాబట్టి నాకు నా డబ్బులు నాకు ఇచ్చి అతను Janasena పార్టీకి కూడా అతను కరెక్ట్ కాదు సార్. అది పేదోళ్ళు ఉంటారు, చిన్న స్థాయి వాళ్ళు ఉంటారు, ఎవరైనా సరే కష్టం వస్తే అతను ఏదన్నా మన నాయకుడు అని అంటే చెప్పుకోవడానికి వెళ్తాం, సాయం చేస్తారని. కానీ ఇతను ఏదైనా సరే రూపాయి కాడి నుంచి లక్షల కాడి నుంచి ఎంత వస్తే అంత దండుకునే పనిలో ఉన్నాడు కాబట్టి ఇతను Janasena పార్టీకి అసలు కరెక్ట్ అయిన వ్యక్తి కాదు. నాకు డబ్బులు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను సార్. అధికారపూర్వకంగానైనా, రాజకీయ నాయకులైనా, Janasena పార్టీ తరపునైనా, జనవాణి తరపునైనా ఎవరైనా సరే నాకు అదొక్కటి ఇప్పిస్తే నా పిల్లవాడు అక్కడ కూడు నీళ్ళు లేకుండా సంవత్సరం ఒకటి చిన్న జూన్ 10, 2024 లోపలికి వెళ్తే నిన్న జూన్ 10, 2025కి బయటికి తెచ్చుకునేసరికి నాకు అక్కడ 80 లక్షలు ఖర్చు అయింది.
అంటే ఒక తల్లి అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. తన బిడ్డ అబ్రాడ్లో సంబంధించి అక్కడ జైల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఒక లోకల్ నాయకుడిని, Janasena పార్టీకి సంబంధించిన లోకల్ నాయకుడిని కలిసి నిన్నటం జరిగింది. ఆ తర్వాత దానికి సంబంధించిన పనిని తాను చేస్తానని చెప్పి తన కుమారుడి మీద ఎటువంటి కేసు లేకుండా చేయాలంటే కొంత ఖర్చు అవుద్దని చెప్పి ఆమె దగ్గర కొంత అమౌంట్ తీసుకున్నట్లు కూడా ఆమె ఆరోపిస్తుంది. దానికి సంబంధించినటువంటి కొన్ని ఎవిడెన్స్ కూడా తన దగ్గర ఉన్నాయని తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా కూడా పార్టీకి సంబంధించి పార్టీలో ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. అటువంటి సందర్భంలో ఎవరైనా సరే తాము దీనికోసం కొంత హెల్ప్ కోసం వచ్చినటువంటి సందర్భంలో వాళ్ళకి హెల్ప్ చేసే నేచర్ అయితే పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్లో ఉండాలి. కానీ దొరికిన కాడికి ఇబ్బందులు పెట్టే విధంగా కూడా, అదేవిధంగా కూడా డబ్బులు తీసుకునే విధంగా ఉండకూడదని ఆమె అయితే చెప్తుంది. ప్రధానంగా కూడా ఎవరైనా కానివ్వండి, తాను కోల్పోయినటువంటి 14 లక్షలు ఏవైతే ఉన్నాయో, అతన్ని నమ్మి ఇచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి ఇవ్వాలని చెప్పి ఒక తల్లి అయితే కోరుకున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో రవికృష్ణ, Prime9 News, Guntur నుంచి.